సినీ తారలు సంపాదనతో పాటు సేవా కార్యక్రమాలలోనూ ముందుంటారు. Superstar Mahesh Babu వేలాది మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించారు. అయితే ఆయన రికార్డును బ్రేక్ చేస్తూ బాలీవుడ్ గాయని Palak Muchhal 3,800 మందికి సహాయం చేసింది. తక్కువ ఆదాయంతో ఆమె ఎలా సాధ్యం చేసిందో చూద్దాం. సినిమాల ద్వారా వందల కోట్లు సంపాదిస్తున్నారు సినీ తారలు. అయితే వారిలో కొంతమంది మాత్రమే వారి ఆదాయంలో ఎంతో కొంత సమాజసేవకు ఉపయోగిస్తున్నారు. కోట్లు సంపాదించినప్పటికీ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలన్న తపన అందరిలో ఉండదు. అయితే ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా సమాజానికి సేవ చేస్తోన్న కొద్దిమంది సెలబ్రిటీలలో Telugu hero superstar Mahesh Babu ఒకరు. ఆయన ఇప్పటి వరకు 3,000కు పైగా చిన్నారులకు హార్ట్ సర్జరీలు చేయించి వారి ప్రాణాలు కాపాడారు. ఎవరికీ తెలియకుండా, ప్రచారం లేకుండానే ఈ సేవా కార్యక్రమాలు కొనసాగించడం ద్వారా తన గొప్ప మనసును చాటుకున్నారు మహేష్ బాబు. ప్రస్తుతం రాజమౌళి సినిమాతో బిజీగా ఉన్న సూపర్ స్టార్ ఎంత బిజీగా ఉన్నా తన పని మాత్రం ఆపలేదు. మహేష్ బాబు మాత్రమే కాదు, మరో స్టార్ సెలబ్రిటీల కూడా ఇదే పనిచేస్తూ ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆమె ఎవరో కాదు, Bollywood Singer Palak Muchhal ఇప్పటివరకు 3,800 మంది చిన్నారులకు హార్ట్ సర్జరీలు చేయించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించింది. మహేష్ బాబు సంపాదనతో పోల్చుకుంటే Palak Muchhal ఆదాయం చాలా తక్కువ. కానీ ఆమె చేస్తున్న సేవ మాత్రం సూపర్ స్టార్ను మించిపోయింది. అతి తక్కువ ఆదాయంతో ఇంత పెద్ద పని ఆమె ఎలా చేయగలుగుతుందని అందరూ ఆశ్చర్యపోతున్నారు. సాధారణంగా సింగర్ల ఆదాయం సినిమా హీరోలతో పోలిస్తే చాలా తక్కువ. అందులో Palak Muchhal బాలీవుడ్లో టాప్ పెయిడ్ సింగర్ కూడా కాదు. ఒక పాటకు వచ్చే పారితోషికం పెద్దగా ఉండదు. అయినప్పటికీ ఆమె తన సంపాదనలో ఎక్కువ భాగాన్ని చిన్నారుల హార్ట్ ఆపరేషన్ల కోసమే ఆమె వినియోగిస్తోంది. అంతేకాదు, సినిమా సింగర్గా కాకుండా బయట నుంచి ఆమె చేసేగా లైవ్ మ్యూజిక్ కన్సర్ట్స్ వాటి ద్వారా సేకరించిన విరాళాలను పూర్తిగా పిల్లల వైద్య చికిత్సలకు వినియోగిస్తోంది Palak Muchhal. ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి కుటుంబం నుంచి పూర్తి సపోర్ట్ ఆమెకు లభిస్తోంది. అంతేకాదు, పలక్ ముచ్చల్కు పలువురు డాక్టర్ల సహాయం లభించినప్పటికీ మొత్తం ప్రయత్నం ఆమె నుంచి జరుగుతోంది. ఇప్పటివరకు దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన 3,800 మంది పిల్లలకు ఆమె సహాయంతో ఆపరేషన్ చేయించుకున్నారు. Palak Muchhal బాలీవుడ్లో సూపర్ హిట్ సాంగ్స్ పాడింది. తెలుగులో ఆమె బాహుబలి, the beginning, Rudramadevi వంటి చిత్రాలకు పాటలు పాడింది. ఆమె లైవ్ కన్సర్ట్స్కు భారీ డిమాండ్ ఉండటంతో వాటి ద్వారా సమాజానికి ఉపయోగపడే విధంగా నిధులు సేకరించడానికి మంచి రూట్ దొరికింది. భారీ పారితోషికం తీసుకునే సినీనటులు కూడా కొన్నిసార్లు ఇలాంటి సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపకపోవచ్చు. అయితే Palak Muchhal వంటి కళాకారులు తక్కువ ఆదాయమున్నప్పటికీ వేలాది చిన్నారుల ప్రాణాలను రక్షించడం ద్వారా సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఈ విషయంలో పలక్ సూపర్ స్టార్ మహేష్ బాబునే మించిపోయింది. మహేష్ బాబు, Palak Muchhal వంటి సెలబ్రిటీలు తమ సంపాదనతో సమాజ సేవ చేయడం ప్రశంసనీయం. తక్కువ ఆదాయంతో Palak Muchhal చేస్తున్న ఈ గొప్ప సేవ ఎంతో మందికి ఆదర్శప్రాయం. వారి మానవత్వాన్ని, గొప్ప మనసును అభినందిద్దాం.